Hello everyone, this is Dr. Sushma Sarala, consulting homeopath at Fidicus Homeopathy. ఈ రోజు మనం హెయిర్ ఫాల్ సిరీస్లో telogen effluvium conventional form of treatment అంటే అలోపతిక్ ఫార్మ్ ఆఫ్ ట్రీట్మెంట్ అని అనొచ్చు, ఇంగ్లీష్ ఫార్మ్ ఆఫ్ ట్రీట్మెంట్ అనొచ్చు. మీరు ఒకవేళ హెయిర్ ఫాల్ అవుతుందని ఒక డర్మటాలజిస్ట్ దగ్గరకో ట్రైకాలజిస్ట్ దగ్గరకో వెళ్తే వాళ్ళు చెప్పే ట్రీట్మెంట్ ఆప్షన్స్ ని మనం ఒకసారి డిస్కస్ చేసుకుందాం. ఒకటి టాపికల్ మినాక్సిడిల్. ఇది చాలా మంది హెయిర్ ఫాల్ తో సఫర్ అయిన వాళ్ళు, వీడియో చూస్తున్న వాళ్ళలో కూడా చాలా మంది ఎక్స్పీరియన్స్ చేసి ఉంటారు, లేదంటే యూజ్ చేసి ఉంటారు, ఇలాగా అప్లై చేసుకుంటూ ఉంటారు అనమాట. సో దీనివల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఏంటండి అని అంటే, ఒకటి మెంటల్ స్ట్రెస్ లో ఉన్న వాళ్ళు మినాక్సిడిల్ పెట్టుకున్న హెయిర్ వచ్చినా కూడా ఆపేసిన వెంటనే ఊడిపోతుంది. Second thing, physical stress, infections కానీ హార్మోనల్ ప్రాబ్లమ్స్ కానీ ఇట్లాంటి వాటి వల్ల ఏమైనా వచ్చినా కూడా హార్మోనల్ ప్రాబ్లమ్ ని కరెక్ట్ చేయకుండా, లేదంటే ఇన్ఫెక్షన్ తర్వాత న్యూట్రిషన్ సప్లిమెంటేషన్ సరిగ్గా లేకుండా ఈ మినాక్సిడిల్ ఇచ్చినంత సేపు బాగుంటుంది, ఆపేసిన వెంటనే మనకి హెయిర్ ఫాల్ అనేది అవుతుంది. దాంతో పాటు ఈ మినాక్సిడిల్ వల్ల హెయిర్ ఏదైతే స్కాల్ప్ ఉందో స్కాల్ప్ డ్రై అయిపోవడము, ఇరిటేషన్ రావడము, ఇచ్చింగ్ రావడము, కొంతకాలం వాడినంత వరకే బాగుంటుంది. దాని తర్వాత డోస్ ఇంక్రీజ్ చేసుకుంటూ వెళ్ళాలి. సో డోస్ ఇంక్రీజ్ చేసుకున్న తర్వాత కొంతమందికి ఎంత డోస్ ఇంక్రీజ్ చేసినా ఇంకా హెయిర్ అనేది రెస్పాండ్ అవ్వదు. సో ఇలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా మనం మినాక్సిడిల్ కన్నా బెటర్ ఆప్షన్ ఏంటనేది నెక్స్ట్ చూద్దాం. న్యూట్రిషనల్ సప్లిమెంట్స్, ఇది దేంట్లో అయినా సరే కంపల్సరీ మీరు న్యూట్రిషన్ సప్లిమెంట్స్ ఏదైతే డెఫిషియన్సీ ఉందో డెఫిషియన్సీకి సంబంధించిన న్యూట్రిషనల్ సప్లిమెంట్స్ ఖచ్చితంగా తీసుకోవాలి. Next, low level laser therapy and PRP. ఇది మనము యూట్యూబ్స్ లో కానీ లేకపోతే ఇన్స్టాగ్రామ్ లో కానీ మోస్ట్ ట్రెండింగ్ అనమాట. ఇంకా సో అందరూ లో లెవెల్ లేజర్ థెరపీ చేంజ్ చేసుకుంటున్నారు, PRP change చేసుకుంటున్నారు. ఒకటి గుర్తుపెట్టుకోండి, PRP మీరు చేయించుకోవాలంటే మీ బ్లడ్ బాగుండాలి కదా. సో బ్లడ్ లోనే క్వాలిటీ లేనప్పుడు మీరు PRP చేయించుకున్నా పెద్ద యూజ్ ఉండదు. PRP ఎప్పుడు చేయించుకోవాలి? ఇన్ఫెక్షన్ తర్వాత, లేదు అని అంటే ఏదైనా హార్మోనల్ ప్రాబ్లం కరెక్ట్ అయిపోయింది, బ్లడ్ క్వాలిటీ బాగుంది, అప్పుడు PRP చేయించుకున్నా కూడా ఎంతో కొంత యూజ్ ఉంటుందేమో కానీ కాజ్ ని అడ్రస్ చేయకుండా మీరు PRPs చేయించుకున్నా, లో లెవెల్ లేజర్ థెరపీ చేయించుకున్నా యూజ్ అనేది ఉండదండి. హార్మోనల్ ప్రాబ్లమ్ ని కన్వెన్షనల్ ఫార్మ్ ఆఫ్ ట్రీట్మెంట్ లో క్యూర్ లేదు. అంటే హార్మోనల్ ప్రాబ్లమ్ వస్తే సింథటిక్ హార్మోన్స్ ఇస్తారు, వాడినంత కాలం బాగుంటది, వాడినంత కాలంలో కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి, అంటే నల్లగా అయిపోవడం, సన్నగా అయిపోవడం, కొంతమంది బాగా లావ్ అయిపోవడం, వాటి వల్ల మళ్ళీ హెయిర్ ఫాల్ అవ్వడం, ఇలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. సో హార్మోనల్ ప్రాబ్లమ్ కి క్యూర్ లేదు అలోపతిక్ ఫార్మ్ ఆఫ్ ట్రీట్మెంట్ లో. దాంతో పాటు మీరు ఒకవేళ హోమియోపతిక్ ఫార్మ్ ఆఫ్ ట్రీట్మెంట్ తీసుకుంటూ లో లెవెల్ లేజర్ థెరపీ చేయించుకున్నట్టయితే ఎంతో కొంత స్టిమ్యులేట్ చేస్తుంది కాబట్టి రెండు మేనేజ్ చేసుకోగలిగితే, రెండు చేపించుకోగలిగితే మీకు ఇంకా రిజల్ట్ బాగుంటుంది. బట్ ఎప్పుడు చేపించుకోవాలి? కాజ్ ని అడ్రస్ చేస్తున్న మెడికేషన్ తో పాటు ఇది చేపించుకోవాలి, లేదంటే it is of no use. Hair అనేది కంప్లీట్ గా మనం టీలోజన్ అనేది చెప్పాం కదా, మనకి అక్యూట్ ఫేజ్ అండి, ఇది సడన్ గా జుట్టు రాలిపోతుంది, బట్ గ్రో అయ్యే ఛాన్స్ ఉంటది కదా. ఈ గ్రో అయ్యే ఛాన్స్ మనము ఈ హార్మోనల్ పిల్స్ ఎక్కువగా వాడేసి, లేదు అని అంటే సరిగ్గా అడ్రస్ చేయకుండా పట్టించుకోకుండా ఉంటే క్రానిక్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. క్రానిక్ అయ్యి అక్కడి నుంచి మొత్తం బ్యాడ్నెస్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా అండర్లయింగ్ మెడికల్ ఇష్యూస్ ని కూడా మనం పట్టించుకుని దాని తగ్గ మెడికేషన్ ఇవ్వాలి. లేదు అని అంటే ఖచ్చితంగా హెయిర్ ట్రాన్స్ప్లాంట్ చేయించుకోవాల్సి ఉంటుంది. It has its own side effects. Coming to homeopathic form of treatment. So homeopathic form of treatment హెయిర్ ఫాల్కి ఎందుకు ఇంపార్టెంట్ are ఎందుకు యూస్ఫుల్ అవుతుందో ఒకసారి క్లియర్గా డిస్కస్ చేసుకుందాం. ఒకటి, హార్మోన్స్ వల్ల ప్రాబ్లం అయితే మనకి ఎలోపతిలో క్యూర్ లేదు కాబట్టి హోమియోపతిలో పీసీఓడి కానీ, పీసీఓఎస్ కానీ, ఫైబ్రాయిడ్స్ కానీ, ఎండోమెట్రియోసిస్ కానీ, ఎడినోమయోసిస్ కానీ, ఓవేరియన్ సిస్ట్ కానీ మంచి సక్సెస్ రేట్ ఉంటుంది హోమియోపతిలో. సో హార్మోనల్ ప్రాబ్లమ్స్ ఏమున్నా మంచిగా అడ్రస్ చేయొచ్చు. సెకండ్ థింగ్, అది కాకుండా థైరాయిడ్ ప్రాబ్లమ్స్ కూడా మన దగ్గర బాగా తగ్గుతాయి. థర్డ్ థింగ్, షుగర్ కానీ బీపీ కానీ ఆర్థరైటిస్ ఎస్పెషల్లీ మంచిగా కంట్రోల్ చేసుకోవాలి అని అంటే homeopathy is the best choice. So safe medicine, effective గా ఉంటుంది, మీ కాజ్ ని అడ్రస్ చేస్తుంది. కాజ్ అడ్రస్ అయినప్పుడు ఆటోమేటిక్ గా మనకి హెయిర్ ఫాల్ అనేది పడిపోతుంది, అంటే హెయిర్ ఫాల్ అవ్వడం తగ్గుతుంది. దాంతో పాటు అదొకటే కాకుండా మెంటల్ స్ట్రెస్, ఏదన్నా వన్స్ హార్ట్ బ్రేక్ అయినా, ఎవరన్నా ఇష్టమైన వాళ్ళు చనిపోయినా, మెంటలీ స్ట్రెస్, ఫైనాన్షియల్ స్ట్రెస్ ఉన్నా, లేదు అని అంటే వర్క్ ప్లేస్ లో స్ట్రెస్ ఉన్నా, ఇట్లా ఒక్కొక్క దానికి మన దగ్గర మెంటలీ ఒక్కొక్క పిక్చర్ ఉంటుంది అనమాట. డెవలప్ చేసుకుంటారు పర్సన్స్ వన్స్ ఒక సర్టన్ స్ట్రెస్ ఇస్తే. అట్లాంటి ప్రతి కండిషన్ కి హోమియోపతిలో మంచి మంచి మెడిసిన్స్ ఉన్నాయండి. సో ఇలాంటి మెడికేషన్ తీసుకుంటూ మీరు లో level laser therapy along with nutritional supplements, మంచి డైట్ తీసుకుంటే హోమియోపతి సేఫ్, సైడ్ ఎఫెక్ట్స్ ఉండకుండా మంచి కాజ్ ని ట్రీట్ చేస్తూ ఇంటర్నల్ గా డిసీజ్ ని తగ్గిస్తూ మీ హెయిర్ ని కూడా గ్రో అయ్యే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. So opt for homeopathy if you are suffering from ఇలాంటి కైండ్ ఆఫ్ ప్రాబ్లమ్స్ సఫర్ అయ్యి మీకు హెయిర్ ఫాల్ అయితే ఉంటే మాత్రం ఒకసారి హోమియోపతిని ట్రై చేయండి. మీరు కనుక హెయిర్ ఫాల్ తో సఫర్ అవుతూ ఉంటే, క్యూర్ కోసం వెతుకుతూ ఉంటే, if you want to contact us, మాకు online consultation and offline consultation రెండు ఆప్షన్స్ ఉన్నాయి. మీరు కనుక నియరెస్ట్ బ్రాంచ్ ఆఫ్ ఫిడికస్ దగ్గర ఉంటే మాత్రం ఇన్ పర్సన్ వచ్చి కాంటాక్ట్ అవ్వండి. లేదు దూరంగా ఉన్నారంటే ఆడియో కానీ వీడియో కన్సల్టేషన్ ఆన్లైన్ ఆప్షన్స్ ద్వారా మీరు మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. వన్స్ కాంటాక్ట్ అయిన తర్వాత డాక్టర్ కన్సల్టేషన్ అయ్యాక మీ దగ్గర ఏమైనా ఇన్వెస్టిగేషన్స్ ఉంటే మా దగ్గర షేర్ చేయొచ్చు. మాకేమైనా ఇన్వెస్టిగేషన్స్ కావాలంటే మేము మీకు చెప్పడం జరుగుతుంది. అవి ఇన్వెస్టిగేషన్స్ చేయించుకొని మీరు మాకు పంపించాల్సి ఉంటుంది. వన్స్ ఈ డాక్టర్ కన్సల్టేషన్ అంతా అయిపోయిన తర్వాత మెడిసిన్ అనేది ఎస్పెషల్లీ ఆన్లైన్ క్లయింట్స్కి ఇంటికి పంపించడం జరుగుతుంది. ఇండియాలో ఉంటే 3 to 4 business days, యూఎస్ఏలో ఉంటే 3 to 5 business days, across the globe ఎక్కడున్నా 4 to 8 business days time period పడుతుంది. మీరు కనుక మమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలి అని అనుకుంటే ఇక్కడ కనిపించిన నెంబర్ ద్వారా WhatsApp కానీ, కాల్ కానీ, మెసేజ్ కానీ చేసి మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. ఇంకా ఫిడికస్ హోమియోపతి గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే ఇక్కడ ఇచ్చిన Website www.fidicus.com ని ఒక్కసారి చెక్ చేయండి. మీరు కనుక హెయిర్ ఫాల్ ఇష్యూతో సఫర్ అవుతున్నారు, లేదంటే హార్మోనల్ ఇష్యూతో సఫర్ అవుతున్నారు, ఫీమేల్ ప్రాబ్లమ్స్ సఫర్ అవుతున్నారు అని అంటే ఒక మంచి క్యూర్, కరెక్ట్ క్యూర్ కావాలి నాకు, మళ్ళీ రిపీట్ అవ్వకూడదు నాకు ఈ ప్రాబ్లం అనుకుంటున్నారు అని అంటే Fidicus homeopathy is the best option. ఎందుకు ఫిడికస్ హోమియోపతిని చూస్ చేసుకోవాలి? ఇక్కడ Fidicus homeopathy stands for highest chance of health. ఇక్కడ 3 ప్రిన్సిపల్స్ మేము క్లియర్ గా పాటిస్తామండి. ఒకటి, ఆల్రెడీ ఉన్న కేసెస్ లో మంచి సక్సెస్ రేట్ ఉండడం, హెయిర్ ఫాల్ కానీ, పీసీఓడి కానీ, పీసీఓఎస్ కానీ, లేదంటే ఫైబ్రాయిడ్స్ కానీ, ఫీమేల్ ప్రాబ్లమ్స్ ఏమైనా సరే, ఇన్ఫర్టిలిటీ ఇష్యూస్ కానీ మంచి సక్సెస్ రేట్ ఉందండి. దాంతో పాటు ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్. ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్ అంటే పేషెంట్ కి ఒక డాక్టర్ కి మంచి రిలేషన్షిప్ ఉండడం అండ్ ప్రోగ్నోసిస్ ఎట్లా ఉంది ఏంటి అనేది మీతో క్లియర్ గా డిస్కస్ చేయడం జరుగుతుంది. దాంతో పాటు పర్సనల్ కేర్ అంటే మీకు ఏమైనా ఇబ్బందులు ఉన్నా, లేదు అని అంటే ఏమైనా రిలేటెడ్ క్వశ్చన్స్ హెయిర్ ఫాల్ గురించి ఉన్నా కూడా మీకు ఎడ్యుకేట్ చేయడం జరుగుతుంది. మీరు కనుక క్యూర్ కోసం చూస్తున్నట్లయితే, ప్రాబ్లం రిపీట్ అవ్వకుండా ఉండాలి అని అనుకుంటున్నట్టయితే choose Fidicus Homeopathy. Thank you.
Fidicus Homeopathy.